ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట. Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? ఎందుకు నువ్వు బాధపడతా ఉన్నావు? ఎందుకు నువ్వు చింతిస్తా దుఃఖపడుతూ ఉంటున్నావు? బాధలో ఉండి ప్రభువా నా జీవితం ఏమవుతుంది అని ఆలోచిస్తూ ఉన్నావా? ఒక్క క్షణం మరణించాలని, మరో క్షణం జీవించాలని, ఒక క్షణం సంతోషంగా ఉండాలని, మరో క్షణం బాధలు ఉన్నాయే అని ఆలోచిస్తూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. నీవు ఉన్నావనే ఆశ తప్ప బ్రతకాలని ఆశ లేదు. నీవు నా కోసం ఉన్నావనే సంతోషంతోనే బ్రతుకుతున్నాను అని బాధపడుతూ ఉన్నావా? దేవునితో చెప్పుకుంటూ ఉంటున్నావా? నేస్తమా, ఈ లోక ప్రేమలు నిన్ను బాధ పెట్టాయని దేవుణ్ణి ఎందుకు బాధపరుస్తున్నావు? ఈ లోక ప్రేమలు నిన్ను దుఃఖపరిచాయని దేవుణ్ణి ఎందుకు దుఃఖపరుస్తా ఉన్నావు? ఒక మాట చెప్తాను విను. ఈ లోక ప్రేమంలో పడిపోయి మోసపోయి చావాలని అనుకుంటున్నావే, ఈ లోక ప్రేమ పాపమని నీకు తెలుసు కదా. మరి నువ్వెందుకు ఆ యొక్క పాపంలో పడిపోయి మోసపోయి మరణించాలని ఆశ కలిగి ఉంటున్నావు? మరణించడం నీకు అవసరమా? లోక ప్రేమ కోసం నీ తల్లిని నీ తండ్రిని మోసం చేశావు, నీ తోడ పుట్టిన అన్నదమ్ములను మోసం చేశావు. లోక ప్రేమ కోసం నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ, నీ స్నేహితులను మోసం చేసుకుంటూ, అందరినీ మోసం చేసుకుంటూ చనిపోవాలనుకుంటున్నావే. ఇప్పటికైనా మారు. ఈ లోక ప్రేమను విడిచిపెట్టు. రా, దేవుని సన్నిధికి రా. నీవు దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థన చేసి, అయ్యా ఈ లోక ప్రేమ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది, ఈ లోక ప్రేమ నన్ను మోసం చేసింది, ఈ లోక ప్రేమ నాకు వద్దు, నీ ప్రేమ నాకు కావాలి అని నీవు నీ తప్పును తెలుసుకొని పశ్చాత్తాప హృదయంతో కన్నీరు కారుస్తూ దేవుని దగ్గర అడుగు. నీ కుటుంబానికి సంతోషాన్ని ఇవ్వు, నీ బంధువులకి సంతోషాన్ని ఇవ్వు, నీ తోడబుట్టిన వారికి సంతోషాన్ని ఇవ్వు. నీ జీవితం ద్వారా అనేకులకు ఒక మాదిరికరంగా జీవిస్తూ అనేకులను నీవు దేవుని యొద్దకు నడిపిస్తా ఉండు. పరిశుద్ధంగా జీవించు, పవిత్రంగా జీవించు. నీ పాపాలన్నీ ఒప్పుకొని ఇంకా విడిచిపెట్టి అవన్నీ ఇంకెప్పుడు కూడా చేయకుండా పరిశుద్ధంగా జీవిస్తూ దేవునికి నమ్మకంగా జీవించు. అందరికంటే ఉన్నతమైన స్థాయి దేవుడు నీకు ఇచ్చి అత్యధికంగా ఆశీర్వాదాలను కుమ్మరించి దీవెనలతో నింపి పరలోక రాజ్య వారసత్వాన్ని నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు.
మరి నీవు నీ కన్నీటిని ఇప్పుడే తుడిచివేసుకో. ఇప్పుడే నీ బాధ నుండి విడుదల పొందు. ఇప్పుడే నువ్వు మోకరించి ప్రార్థన చేసి పశ్చాత్తాప హృదయంతో దేవుణ్ణి అడుగు. దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. Praise the Lord. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వందనములు ప్రభువా. అయ్యా, ఈ లోక ప్రేమలో పడిపోయి, ఈ లోక మాయలో పడిపోయి అనేకులు వారి యొక్క జీవితాన్ని వ్యర్థపరుచుకుంటూ ఉంటున్నారు. కానీ నీ ప్రేమ వారికి చూపించు. నీ ప్రేమ వారికి చూపించి అంతము వరకు నమ్మకంగా ఉంటే అంతే ప్రభువా. అయ్యా, వారందరూ కూడా అంతము వరకు, అంతము వరకు నమ్మకంగా ఉండి అయ్యా నీకు ఇష్టంగా బ్రతికే అవకాశాన్ని ఒక్కసారి వాళ్ళకి ఇవ్వవా ప్రభువా? సహాయం చేయండి తండ్రి, దీవించండి ప్రభువా. ఇప్పుడు నాయన యేసు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించి ఆశీర్వదిస్తారని నమ్మొచ్చు. తోడు నీడగా ఉండి సహాయము చేయమని ఈ చిన్ని ప్రార్థన స్తుతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. Praise the Lord. Amen.